NTPC ప్రాజెక్టు కేంద్రంగా ఉద్యోగాల కుంభకోణం కొనసాగుతుందని రామగుండం నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ఆరోపించారు. ఈ మేరకు శనివారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ, రైతుల త్యాగాల పునాదుల మీద నిర్మించబడ్డ ఎన్టీపీసీ ప్రాజెక్టు ఉద్యోగాలను భూ నిర్వాసితులకు కేటాయించకుండా అంగట్లు సరుకు మాదిరిగా అమ్ముకుంటుండడం దుర్మార్గమని మండిపడ్డారు. స్థానిక నిరుద్యోగ యువతకు కల్పించాల్సినటువంటి ఉద్యోగాలను స్థానికేతరులకు అమ్ముకోవడం అమానుషమని ఖండించారు. వారసత్వ ఉద్యోగాల కల్పన వ్యవహారంలో కూడా అవకతవకలు జరుగుతున్నట్లు ఆరోపించారు. ఎన్టీపీసీ ఉద్యోగాల కుంభకోణంపై విజిలెన్స్ విచారణ జరిపించి బాధ్యులపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు.
ఇవాళ మహారత్న నవరత్న కంపెనీగా ఉన్నటువంటి ఎన్టీపీసీ ఇవాళ ఎంతోమంది త్యాగం చేస్తే ఇవాళ వాళ్ళ జీవితాలలో ఇవాళ మట్టి కొడుతూ ఉన్నారు. నిరుద్యోగుల జీవితాలను ఇవాళ ఆగం చేస్తూ అక్కడ అనేకమైనటువంటి అవకాశాలు ఉన్నప్పటికీ ఇవాళ ఈ ప్రాంతంలో చదువుకున్నటువంటి పిల్లగాళ్ళు ఐటీఐ కావచ్చు, డిప్లొమా కావచ్చు, బీటెక్, ఎంటెక్ ఇవా ఇట్లా చేసినటువంటి అనేక మంది నిరుద్యోగ యువత ఉన్నప్పటికీ ఇవాళ మూడు మూడు లక్షలు నాలుగు లక్షలు ఇట్లా తీసుకొని ఇవాళ స్థానికులకు కాకుండా స్థానికేతరులను ఇవాళ ఉద్యోగాలలో పెట్టుకుంటా ఉన్నారు. ఇవాళ గత సంవత్సరం ఐదు వందలకు పైగా ఇక్కడ ఉద్యోగ నియామకాల్లో మూడు నాలుగు లక్షలు తీసుకొని పెట్టడం జరిగింది. అంటే ఇవాళ ఒకటే మేము అడుగుతా ఉన్నాం అధికారులను కూడా, ఇవాళ ఎన్టీపీసీలో చీమ చిటుక్కుమంటే స్పందించేటువంటి అధికారులు ఇవాళ ఎక్కడ నిద్రపోతూ ఉన్నారో తప్పకుండా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇంత పెద్ద ఎత్తున కుంభకోణం జరుగుతూ ఉంటే ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి అనేక అవకాశాలు ఉన్నటువంటి యువతకు ఉద్యోగ అవకాశం లేకుండా వారి జీవితాలని నిర్వీర్యం చేస్తూ ఉంటే, ఇంత పెద్ద మొత్తంలో కుంభకోణం జరుగుతూ ఉంటే అధికారులు స్పందించకపోవడంపై నిజంగా కూడా ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాము భారతీయ జనతా పార్టీగా. ఒకటే, ఇవాళ ఎంతో పేరున్నటువంటి ఎన్టీపీసీ కంపెనీని ఇవాళ బజారు కీడుస్తున్నటువంటి అధికారులను తప్పకుండా మరి శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరైతే బాధ్యులు ఉన్నారో వారిని సస్పెండ్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నదని ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాము. ఉద్యోగాలు అంటేనే ఈ ప్రాంతంలో ఒకటి అలవాటైపోయింది, ఉద్యోగాలని అంగట్లో సరుకులాగా తూకం వేసి వాళ్ళ అమ్మకానికి పెట్టడం మరి నిజంగా కూడా చాలా బాధాకరమైనటువంటి అంశంగా మేము భావిస్తూ ఉన్నాం.
సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అధికారులు మరి ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఎన్టీపీసీలో ఉన్నటువంటి గుర్తింపు సంఘంగా ఉన్నటువంటి బడా నాయకులమని చెప్పి చెప్పుకొని ఏదైతే ఈ వ్యవహారం చేస్తూ ఉన్నారో, మరి అధికారులు వాళ్ళతో కుమ్మక్కై ఈ రకమైనటువంటి కార్యక్రమానికి పాల్పడుతూ ఉన్నారా, లేకపోతే వారి బెదిరింపులకు భయపడి ఈ కార్యక్రమానికి పాల్పడుతూ ఉన్నారా, లేకపోతే వారు ఇచ్చేటువంటి ముడుపులకి లాలూచిపడి ఈ కార్యక్రమంలో మీరు భాగస్వాములు అవుతూ ఉన్నారా? తప్పకుండా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను.
మీడియా సమావేశంలో బీజేపీ నాయకులు గాండ్ల ధర్మపురి, కోమల్ల మహేష్, ముకిరి రాజు, కొమ్ముగట్టయ్య, కందుల పోషం, రాజేష్ నాయక్, గాండ్ల స్వరూప, సతీష్, విశ్వాస్, కుమారస్వామి, సత్యనారాయణ, అంచి తదితరులు పాల్గొన్నారు.